Hi hello friends, welcome to VRB Infotech YouTube channel. అందరికి స్వాగతం అండి. ఈరోజు మనం భారీ శుభవార్తని తేవడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే పేద ప్రజలకు ఇది ఒక మంచి సువర్ణావకాశం అండి. ఇటీవల మన కేంద్ర ప్రభుత్వం ప్రతి పేద ప్రజలకు సొంతింటి కల అనేది ఎంత ముఖ్యమో గమనించి ప్రతి ఒక్క పేదనికి సొంతింటి నిర్మించుకునే స్తోమతను అందించాలనే ఉద్దేశంతో PM Awas Yojana పథకం కింద ఇటీవల చాలామంది పేద ప్రజలకు ఇల్లు ఇవ్వడం అనేది జరిగింది. ఇందులోనే భాగంగా మనకి ఇప్పుడు ప్రస్తుతం ఈ పేద ఇల్లు వెరిఫికేషన్ అనేది పొడిగించడం జరిగింది. దీని గురించి మనం ఈ వీడియోలో పూర్తి వివర పూర్తి వివరణతో చర్చించుకుందాం. చూడండి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే పేద ప్రజలకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్త అనేది తేవడం జరిగింది. అదేంటంటే, ఇటీవల మన రాష్ట్రంలో ఉండే పేద ప్రజలకు సొంతింటి కలని సాకారం చేసేందుకు గడువు తేదీ అక్టోబర్ ముప్పై వరకు ముప్పైన డెడ్లైన్ అనేది గీశారండి. అయినప్పటికీ దాన్ని నవంబర్ ఐదో తేదీ వరకు పొడిగించడం జరిగింది. అయినప్పటికీ ఆ యొక్క వెరిఫికేషన్కి కావాల్సిన యాప్లో కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఈ యొక్క ఇల్లు వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది నవంబర్ ముప్పై తేదీన వరకు పొడిగించడం జరిగింది. ఇది ఒక భారీ శుభవార్త. ఎందుకంటే చాలామంది ఇంకా వెరిఫికేషన్ అనేది చేసుకోలేదు కాబట్టి ఇది మంచి శుభవార్తనండి. ఇది చాలామంది ప్రజలకు చేరాల్సిన విషయమే. ఈ డిసిషన్ చాలా మంచిది అని నేను అనుకుంటున్నాను. మరి మీరే మీరేమనుకుంటున్నారో మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ముఖ్యంగా ఈ గడువు అనేది పెంచడానికి కారణం ఈ పేదల ఇల్లు వెరిఫికేషన్కి సంబంధించిన యాప్ల్లో అంతరాయం కలగడం వల్ల ప్రజల్లో ఆందోళన మరియు ఇబ్బందులు కలుగుతున్నాయనే ఉద్దేశంతో మనకి ఈ గడువు అనేది పెంచడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, చాలామంది ఇంటి వెరిఫికేషన్ జరిగి బిల్లులు కూడా ఇవ్వడం అనేది జరిగింది, నిధులు కూడా ఇవ్వడం జరిగింది. బిల్లులు అయినా సరే చాలామంది ఇల్లు అనేది కట్టుకోకుండా ఆ డబ్బుల్ని వృధాగా ఖర్చు చేయడం అనేది చేస్తూ ఉన్నారనే ఉద్దేశంతో ముఖ్యమైన ఇంకొక అప్డేట్ అనేది తేవడం జరిగింది. అదేంటంటే ఆప్షన్ త్రీ ఇల్లు బిల్లులు చెల్లింపు అనేది తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. దానికి గల కారణం ఇప్పుడు చెప్పినట్టేనండి. చాలామంది ఆ ఇంటి యొక్క నిధులు అకౌంట్లో జమ కాగానే అనవసరం ఖర్చు చేయడం, ఆ ఇల్లు అనేది కట్టకపోవడం అలాంటి కంప్లైంట్ చాలా రావడం వల్ల వాటిని వెరిఫికేషన్ చేస్తూ ఆ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మరలా తర్వాత బిల్ అనేది వేయడం జరుగుతుంది. దీనికి గాను ఇల్లు పొజిషన్ మరియు నిర్మాణ స్థాయి ఏ స్థాయి మనం ఇచ్చే నిధులకు ఆ స్థాయికి సరిపోయిందా లేదా అనే ఒక సర్వే అనేది కండక్ట్ చేసి మనం మనకు తెలిసిందేనండి, మన దగ్గరకు వచ్చి ఆ ఇల్లు యొక్క ఫోటోని తీసి ఆ యాప్లో అప్లోడ్ చేసి అది సరిపోయిందా లేదా అనే స్కానింగ్ చేసి మొత్తానికి నెక్స్ట్ విడత అనేది మళ్ళీ వేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఆప్షన్ త్రీ ఇల్లు బిల్లులు అనేది పెండింగ్ ఉండడం జరిగింది. అందరికీ పడతాయండి, ప్రాబ్లం ఏట్లేదు. మీరు కరెక్ట్గా చేసి ఉంటే అందరికీ పడతాయి.
ఎందుకంటే కొందరు అలా డబ్బులు తీసుకుని ఇల్లు చేయకపోవడము, కొంత జస్ట్ పునాది తవ్వేసి ఆపేయడము, ఇలా చేయడం వల్ల ఆ డబ్బులు అనేది అలా తాత్కా తాత్కాలికంగా ఆపడం అనేది జరిగింది. మరలా ఈ యొక్క ఫోటోని తీసి దాన్ని ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి తర్వాత మరలా తర్వాత రావాల్సిన అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఇది ఆగడం అయితే అవ్వదు కాబట్టి మీరు ఏమి భయపడకండి, బాధపడకండి, ఆ డబ్బులు అనేది వస్తుంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రంలో ఉండే పేద ప్రజలకు తెలియజేసేది ఏమనగా, ఈ పేదల ఇల్లుకు సంబంధించిన వెరిఫికేషన్ ఇంకా చేయని వారు ఈ నెల ముప్పై లోపు పూర్తి చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సొంతింటి కళ అనేది ఊహించుకోవడానికి ఒక స్వర్గంలా ఉంటుంది కాబట్టి ఎంతో కొంత మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అందుతున్న నిధులతో మనం దాన్ని సహకారం చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఈ ఇన్ఫర్మేషన్ మీ యొక్క ప్రజలకి షేర్ చేయండి. మీ తోటి బంధువులకు కూడా మీరు షేర్ చేసి ఇలాంటి విషయం ఒకటి ఉందని తెలియజేయండి. మరిన్ని ప్రభుత్వ అప్డేట్ల గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.